జై వారాహి మాత సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము విద్య ఉద్యోగం ఆర్థిక కుటుంబ సమస్యలు ప్రేమ పెళ్లి సమస్యలు వ్యాపార సమస్యలు ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడను అలాగే స్త్రీ పురుష వసీకరణము ప్రత్యేకంగా చేయబడ్ను ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ డబల్ జీరో ఎయిట్ వన్ ఫోర్ మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును యంత్రాలు కూడా ఇవ్వబడను మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ డబల్ జీరో ఎయిట్ వన్ ఫోర్ జయ వారాహిమాత వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు అమ్మవారి సందేశము గుద్ది చెబుతున్నాను బిడ్డ ఆరునూరైనా మీ వారాహి అమ్మ ఇచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు లేదంటే నేను ఏమీ చేయలేనమ్మా అని మన వారాహి అమ్మ మనకు సందేశాన్ని అందించారు వినండి బిడ్డ నీ కష్టాలన్నీ తలుచుకొని బాధపడుతున్నావు దిగులు పడకు తల్లి ఇక నీకు రాబోయే కాలమంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది నన్ను నమ్మి ఈ క్షణమే ఇది విని బిడ్డ నీకు రాబోయే రోజులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయమ్మా నువ్వు తెలుసో తెలియకో చేసిన తప్పుల వల్ల ఎన్నో సమస్యలు వచ్చేసాయి కదా వాటన్నిటి నుంచి ధైర్యంగా ఎదుర్కొన్నావు అది మంచిదే కానీ నీలో ఉన్న చెడు లక్షణం ఏమిటో చెప్పన నీ కోపం బిడ్డ అవును తల్లి నీ కోపమే నీకున్న అతిపెద్ద శత్రువు ఆ శత్రువుని నీవు తరిమి కొట్టావు అమ్మ ఇంకా అర్థం కాలేదా తల్లి ఆ శత్రువును తరిమి కొట్టడం అంటే పని తగ్గించుకోవటమే అప్పుడు జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది తల్లి నీ జీవితం అనేది చాలా చిన్నది అలాంటిది ఇంత చిన్న జీవితంలో పగలు ప్రతీకారాలు పోటీలు గొడవలు ఎందుకమ్మా ఆనందంగా ప్రశాంతంగా ఉండటానికి నేను మీకు జీవితాన్ని ప్రసాదించాను నువ్వు అది చేయకుండా కోపంతో రగిలిపోతే ఎలా తల్లి అనవసరమైన ఆలోచనలు చేయకు నువ్వు కోరుకున్న ప్రతిదీ కూడా నీ చేతిలో పెడతానమ్మా నీకు ఒక విషయం చెప్పన ఈ జీవితం ఎంతో అద్భుతమైనది దాన్ని నువ్వు ఆనందంగా జీవించాలి మనసును కూడా చాలా ప్రశాంతంగా ఉంచుకోవాలి నీకు నీ మాటల్ని ఎవరు గౌరవం ఇవ్వటం లేదని నువ్వు బాధపడితే ఎలా అమ్మా చెప్పు అలా బాధపడుతూ నీ ఆనందాన్ని కోల్పోతున్నావు నీ జీవితంలో ఉన్న సంతోషాలన్నీ కూడా పక్కవారికి అప్పగించకూడదు నీ జీవితాన్ని నువ్వే జీవించాలి అమ్మ పరిస్థితులు తాత్కాలికం తల్లి అన్నీ మారుతాయి కాస్త ఓపికగా ఉండు మీ అమ్మ అన్నింటినీ కూడా చెక్కబెడుతుంది నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతే నీ ప్రయత్నానికి అర్థం ఉండదు బిడ్డ కాబట్టి లక్ష్యంపై దృష్టి పెట్టు జరిగిపోయిన దాన్ని తలుచుకొని బాధపడకు ఇప్పుడు నీకున్న కన్నీ శాశ్వతం కాదమ్మా తాత్కాలికంగా మాత్రమే ఇక నీకు ముందే చెప్పాను కదా పరిస్థితులు అనేవి మారుతూ ఉంటాయి ఈరోజు ఉన్న పరిస్థితి రేపు ఉండదు ఈరోజు నువ్వు కష్టపడుతున్నావు అనుకో ఆ కష్టం జీవితాంతం ఉండదు తల్లి కొద్ది రోజులే ఆ తర్వాత తప్పకుండా సంతోషం వస్తుంది సంతోషం కూడా శాశ్వతంగా ఉండదు ఆ సంతోషంలో ఉన్న సమయంలో నువ్వు చేసే కర్మల బట్టి బాధలే నీకు వస్తాయి అప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏమి తెలుసా బిడ్డ ఎప్పుడైతే నీ కర్మలు ముగిసిపోయి ఆనందమైన జీవితం వస్తుందో ఆ జీవితాన్ని నువ్వు చాలా శ్రద్ధగా జీవించాలి సంతోషంగా జీవించాలి మళ్ళీ తప్పులు చేయకుండా పాపకర్మలు చేయకుండా పది మందికి సహాయం చేస్తూ ఉండాలి అప్పుడే నీకు సంతోషమైన జీవితం శాశ్వతంగా నీ వశమైపోతుంది అమ్మ మీ వారాహి అమ్మ ఏం చెప్తుందో నీకు అర్థమైందో తల్లి నీకైనా కాలం వచ్చువో వచ్చాక అన్నీ కూడా నీకు అనుకూలంగా మారిపోతాయి కష్టకాలంలో భయపడకు ఎందుకంటే జరిగే వాటంతా అవే జరిగిపోతాయి తల్లి శోధనలు వస్తాయి అన్నీ తలుచుకుంటూ కూర్చుంటే బిడ్డ నేను నీకు తోడుగా ఉండి నీ కష్టాలను తొలగించే అదృష్టాన్ని ప్రసాదిస్తాను నన్ను నమ్మిన వెంటనే నీకు అదృష్ట గడియాలు మొదలవుతాయి తల్లి ప్రతిక్షణం ఆనందంగా ఉండు అందరినీ అపార్థం చేసుకోకు అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు చేసుకునేందుకు ప్రయత్నించు ఎవరేమీ అనుకున్నా నువ్వు నీలానే ఉండు బిడ్డ నచ్చిన వారు ఉంటారు నచ్చిన వారు వెళ్ళిపోతారు తల్లి నేను నీకు కొన్ని అవకాశాలు కూడా పంపిస్తున్నాను వాటిని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దమ్మా అని భయంతో వద్దు ఎన్ని కష్టాలు వచ్చినా నేను నీకు చూపిన దారిలో నడవమ్మా నీకే మంచి రోజులు తప్పక వస్తాయి ఇప్పటివరకు నీ దురదృష్టాన్ని నీ కష్టాలను చూసి అలసిపోయావు కదా అందుకే దిగులు పడకు నీకెన్నో రోజులు కోరిక కూడా తీరబోతుందమ్మా కాస్త ఓపికగా ఉండు నువ్వు కోరిన జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను అందుకు తగ్గ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాను అమ్మ ఆలస్యమైతే ఏడవకు అమృతం లాంటి జీవితం నీకు అందించబోతున్నాను బిడ్డ దానికి కొంచెం సమయం పడుతుంది కదా జాగ్రత్తగా ఉండు అన్నీ నేను చెక్కబెడతానమ్మా నేను నీకంటే ఎంత నమ్మకమో అలానే నువ్వంటే నాకు అంతే నమ్మకం బిడ్డ ఇకపై నువ్వు అనుకున్నది ఏది కూడా ఆలస్యం జరగదు రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే తల్లి సంతోషపూని పిల్లలు చిరుజిల్లలా కురిపిస్తాను ఇక ఎలాంటి ఆలోచనలు వద్దు అని అన్నీ కూడా నేను చెక్కబెడతాను నా పైన నమ్మకంతో ఎదురుచూస్తూ ఉండు బిడ్డ సరే నీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందిస్తున్నాను తల్లి ఈ అవకాశంతో నీ జీవితమే ఊహించిన విధంగా మారిపోతుంది కాబట్టి మీ వారాహమ్మ ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని నువ్వు నీ కుటుంబం హాయిగా ఉందమ్మా ఇక నీకు అన్ని మంచి రోజులే ఇక సంతోషంగా ఉండు అని అమ్మ మనకు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ అమ్మ చెప్పినట్టుగా అమ్మ మీద నమ్మకంతో మనము ఉంటే అమ్మవారు మన జీవితంలోకి ఒక మంచి అవకాశాన్ని కూడా పంపిస్తున్నారు ఆ అవకాశం ఏంటో మనం తెలుసుకొని అంటే మనకు వచ్చే అవకాశాల్లో ఏది మంచిదో ఏది చదువుదో మనం ఆలోచించుకొని ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే మన జీవితం ఇంకా సుఖవంతం అవుతుందని అమ్మవారు చెప్పకనే చెబుతున్నారు ఈ వీడియో కూడా మీ అందరికీ అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నచ్చితే ఒక చిన్న లైక్ సపోర్ట్ చేయండి రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము సర్వేజన సుక్నోభవంతు జై వారాహి మాత జై జై వారాహి మాత